వైసీపీ మునిగిపోతున్న నావా లాంటిదని విశాఖ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ అనకాపల్లిలో స్థానం లేకుండా చేసుకుంటున్నారంటూ ఆయన విమర్శించారు. మంత్రిగా వచ్చాక అమర్నాథ్ అవినీతి కుంభకోణం తప్ప మరొక పని చేయలేదని, అందుకే ప్రజలు తిప్పికొడుతున్నారని అన్నారు. కేవలం Pawan Kalyan విమర్శించడానికి మాత్రమే అమర్నాథ్ తన పదవిని వినియోగించుకున్నారని ఆయన తెలిపారు. ఒక మంత్రిగా ఉండి కొత్త కుర్రాడికి నియోజకవర్గం బాధ్యతలు అప్పగించడం ఆత్మహత్య సందృశ్యమని అన్నారు. జగన్ని నమ్మిన వారంతా నట్టేట మునగడం ఖాయమని, అందుకే ఒక్కొక్కరుగా పార్టీని వీడి బయటకు వస్తున్నారని మూర్తి యాదవ్ అన్నారు.
కసాయవాడిని నమ్ముతుంది అన్నట్టు గుడివాడ అమర్ కసాయిని మించిన జగన్ నమ్మబట్టే ఈ కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్ సీటు అనకాపల్లిలో లేకుండా అయిపోయిందన్న దానికి ఇది నిదర్శనం. మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాట తప్పాడు. ఏదైతే నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి అలాగే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పాడు. ఒక ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ మడమ తిప్పినటువంటి మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి గుడివాడ అమర్ని మంత్రిగా చేసి కేవలం Pawan Kalyan గారిని janasena పార్టీనే తిట్టడానికి మంత్రిగా ఉపయోగించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గుడివాడ అమర్ని మరంత విశ్వాసంగా ఉంటే ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేట ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అనేది ఇవాళ స్పష్టమైంది.
వైఎస్ఆర్సీపీ పార్టీని తను కొనుక్కొని ఒక బ్రాండ్ని కొనుక్కున్నట్టుగా కొనుక్కున్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈవేళ పార్టీ పేరు మార్చుకుంది. తొలిసారిగా విశాఖపట్నం నుంచి janasena వైఎస్ఆర్సీపీ పార్టీకి కొత్త పేరు నామకరణం చేయబోతుంది. వై సంచార క్యాండిడేట్స్ పార్టీ. మన సంచార జాతులు ఉంటారు, వాళ్ళ గ్రామాలు మారుతూ వాళ్ళ జీవనం కోసం సంచార క్యాండిడేట్స్ పార్టీ. శ్రీకాకుళం కంబాల జోగులు పాయకరావుపేట వస్తారు. ఉషశ్రీ చరణ్ జిల్లా మారుతుంది. పగిలిపోయిన కోడిగుడ్డు అమరు గాల్లో ఉంటాడు. ఎన్ని మాటలు, ఎన్ని ప్రలాపనలు, ఎన్ని డైలాగులు. Pawan Kalyan గారు నాతో ఫోటో దిగాడు. నేను అనకాపల్లిని అందాల అనకాపల్లి చేస్తాను, నేను సోలో అందగాడిని, దాడి వీరభద్రరావు గారికి నాలుగో కొడుకుని, నాకు పునర్జన్మ అనకాపల్లి ఇచ్చింది, జన్మ గురునాథరావు గారు ఇస్తే పునర్జన్మ అనకాపల్లి ఇచ్చింది, రుణపడి ఉంటాను. ఒక్క విషయంలో Pawan Kalyan గారు దాటేశాడు అమర్. నిన్న ఆయన చేసిన యాక్టింగ్ మాత్రం పెంటకోట కన్వెన్షన్ హాల్లో పదుల సార్లు మేమే చూస్తున్నాం. వరవా ఏం యాక్షన్ అమర్, నీ కన్నీళ్ళ, నీ హావభావాలు, ఆ పక్కనే ఒక బొద్దుగా బుద్దుగా కనీసం పేరు తెలియని, మొహం తెలియని ఎవరో కుర్రోని తీసుకొచ్చి నీ పక్కనే నిన్ను చంపిన విధానం చూస్తుంటే కనీసం నువ్వు తెలుసుకోలేకపోయావు. వైఎస్ఆర్సీపీ పార్టీని తను కొనుక్కొని ఒక బ్రాండ్ని కొనుక్కున్నట్టుగా కొనుక్కున్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈవేళ పార్టీ పేరు మార్చుకుంది.